తన మఠంలో ఉండిపోయిన కంఠాభరణాన్ని తిరిగి ఇచ్చేందుకు బావాజీ తిరుమల ఆలయంలోకి ప్రవేశించాడు. ఆ ఆభరణాన్ని చూడగానే అర్చకులు మరేమీ ఆలోచించకుండా దాన్ని తీసుకుని ఆయనను దూషిస్తూ స్థానిక నవాబు దగ్గరికి తీసుకుని వెళ్లారు. ఆ ఆభరణాన్ని ఎందుకు దొంగిలించావు అని నవాబు ప్రశ్నించాడు. దానిని తాను దొంగిలించలేదని, సాక్షాత్తు శ్రీనివాసుడే తనతో రాత్రంతా పాచికలు ఆడాడని, అర్చకులు రావడంతో హడావుడిగా ఆలయంలోకి వచ్చేయడంతో తన కంఠాభరణాన్ని తన మఠంలో మర్చిపోయాడని బావాజీ వివరించాడు. కానీ ఎవ్వరూ దాన్ని నమ్మలేదు. బావాజీని కారాగారంలో పడేశారు. నిజంగానే శ్రీనివాసుడు ప్రతి రాత్రి నీ కోసం వచ్చిన మాట నిజమే అయితే నీకు ఒక పరీక్ష పెడుతున్నాం. ఈ కారాగారం నిండా బండెడు చెరుకు గడలు వేస్తాం. ఉదయం సూర్యుడు పొడిచే వేళకు అవన్నీ పొడి పొడిగా మారిపోవాలి అని నవాబు అతనికి ఒక పరీక్ష పెట్టాడు. ఆ రోజు అర్ధరాత్రి బావాజీని బంధించిన గది నుంచి ఏనుగు ఘీంకారాలు వినిపించాయి. అవేమిటా అని లోపలికి తొంగి చూసిన సైనికులు ఆశ్చర్యపోయారు. ఆ గదిలో నామాలు ధరించిన ఒక ఏనుగు బండెడు చెరుకు గడలను సునాయాసంగా పీల్చి పిప్పి చేయసాగింది. మూసిన తలుపులు మూసినట్లే ఉన్నాయి. ఎక్కడి కావలి వాళ్ళు అక్కడే ఉన్నారు. అయినా ఒక ఏనుగు లోపలికి చక్కగా ప్రవేశించింది. ఈ కార్యక్రమం జరుగుతున్నంత వరకు బావాజీ శ్రీహరి నామస్మరణ చేస్తూనే ఉన్నాడు. తప్పు తెలుసుకున్న పూజారులు మరియు నవాబు బావాజీ కాళ్లపై పడి క్షమించమని అడిగారు. తర్వాత బావాజీ జీవించినంతకాలం వెంకటేశ్వరుని సేవ చేసుకొని ఆ వెంకటేశ్వరునిలో ఐక్యమయ్యాడు.